YCP నేత kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై YCP నుంచి సస్పెండ్ అయిన మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. ఆదివారం kavaliలో జరిగిన విలేకరుల సమావేశంలో మన్నెమాల సుకుమార్ రెడ్డి మాట్లాడుతూ తనను ఎందుకు పార్టీ నుంచి బహిష్కరించారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాక తనకు ఎలాంటి షోకాజ్ నోటీసు ఇవ్వకుండా సస్పెండ్ చేయడమేమని ప్రశ్నించారు. గతంలో జరిగిన అవినీతి అక్రమాలకు తనకు ఎలాంటి సంబంధం లేదని, వాటికి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికే సంబంధమని పేర్కొన్నారు. ఈ విషయమై తాను బహిరంగ చర్చకు సిద్ధమని ఈ మేరకు ఆయన పేర్కొన్నారు. అంతేకాక తాను 9 అంశాలు ప్రశ్నిస్తున్నానని, వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాజీ ఎమ్మెల్యేపై ఉందని వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
5 పైసలు సుకుమార్ రెడ్డి లంచం లేదా ఒక మధ్యస్థం, ఒక తప్పుడు పని నిరూపించాలి కదా. ఒక్కటి నీ మీద నేను చేయలా, kavaliలో తీసుకున్నటువంటి వ్యక్తులే నీ మీద ఆరోపణలు చేస్తున్నారు, నేను చేయడంలే. నేను చేసిన ఆరోపణలు కాదు ఇవి, kavali నియోజకవర్గ ప్రజలు చేశారు కాబట్టే 35,000 చిల్ల చరిత్రలో, kavali హిస్టరీలో నిన్ను ఓడించారు. ఆధారాలతో సహా వస్తా. kavaliలో పార్టీని వదిలేసి బెంగళూరు వ్యాపారాలు చేసుకొని దోచుకునేవాడి నువ్వు. అక్కడ సంపాదించి సీఎం జగన్మోహన్ అడ్డం పెట్టుకొని సంపాదించిన బినామీలకి నువ్వు కాపలాదారుడివి. నువ్వు అది నడుపుకుంటేది, నేను కాదు. నేను ఎవరికి కాపలాదారుని కాదు. నా కష్టార్జితం రియల్ ఎస్టేట్ చేయడం మేము తప్పు అని ఎవరైనా చెబితే మేము సిద్ధం చెప్పాం. ఈనాడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు మంత్రి నారాయణ గారు ఇచ్చినటువంటి సజెషన్ సూచనలు మన పెట్టి రివ్యూలో కావచ్చు, స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి చేసినటువంటి సూచనలు సలహాలు తీసుకొని బెటర్మెంట్ ట్యాక్సా పెనాల్టీయా ఏదో ఒక నిర్ణయం జీవో వస్తే జీవో ప్రకారం మేమందరం కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పాం. ఇది పద్ధతి. అంతేగాని నీలాగా దౌర్జన్యాలు చేసి సంస్కృతి, విష సంస్కృతి నాటిందే kavaliలో నువ్వే, నువ్వే, నువ్వే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. kavali ప్రజల కాడ దోచుకున్నది నువ్వే, నువ్వే, నువ్వే. నేను చెప్తున్నా, అది చెప్పవు సమాధానం. తిరిగి వచ్చి కుక్కలని చెప్పావు. ఖచ్చితంగా కుక్కలు విశ్వాసంగా పనిచేసినయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే 5 మంది సస్పెండ్ చేయి, నన్ను ఒక్కడిని సస్పెండ్ చేసావు, సంతోషం. వాళ్ళు ఎందుకు పాపం కాపాడుకో, వాళ్ళు కూడా మేము కాదంటే కదా.
నువ్వు మగోడివై ఉంటే ఐదుగురిని సస్పెండ్ చేస్తుంటే నువ్వు నిజంగా నాయకుడివి, నేను కూడా ఒప్పుకుంటా దానికి. కక్ష కట్టావు, ఎందుకంటే సుకుమార్ రెడ్డి అంటే భయం స్టార్ట్ అయింది నీ ఒంట్లో. ఎందుకు ఆ భయం? నిర్భయంగా ఉండు. జరిగింది, అయిపోయింది, కలిసి ప్రయాణం చేసాం, విడిపోయాం. మన నీ పని నువ్వు చేసి నా పని నేను చేసుకుంటున్నా. నేను కావ్య కృష్ణారెడ్డి గారికి అంతకుముందు ఎలక్షన్ బిఫోర్ పోతుంటే బీద రవిచంద్రకి 150 కోట్ల రూపాయలు ఇచ్చి టికెట్ కోసం ట్రై చేస్తానని చెప్పి పోస్టులు పెట్టించావు సోషల్ మీడియాలో. ఒక వ్యక్తి క్యారెక్టర్ని ఏ విధంగా నువ్వు అసనం చేసి క్యారెక్టర్ని ఏ విధంగా చంపేస్తావనే దానికి సోషల్ మీడియా వేదికగా నువ్వు ఏ విధమైన భాష ఉపయోగించి పెట్టించావో ఈ kavali నియోజకవర్గంలో ప్రజెంట్ శాసనసభ్యులకు బ్రహ్మాండంగా తెలుసు. అలాగే kavaliలో ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు, నేను చెప్పబల్లా. నువ్వు చేసిన అరాచకాలు, నేను ఏ దైవ కార్యం చేసినా నేను సహాయం చేసినటువంటి వ్యక్తుల్ని అయ్యా దేవుడికి సహాయం చేస్తారంటే చేయించుకున్నాను తప్పితే నీ మాదిరి చందాలు దండి బ్రహ్మోత్సవాలు నేను చేయలా. నీ పుట్టినరోజులకి చందాలు అనుకుని నేను చేయించుకోవాలా. 11 ఏళ్ళు పుట్టినరోజు చేస్తే ప్రతి సంవత్సరం నా సొంత డబ్బులతోనే ఖర్చు పెట్టి చేశా. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి నాకు విలువ ఇయ్యలేదనో నాకేం చేయలేదని నేను ఎక్కడా చెప్పలే. ఏ రోజు కూడా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి నాకు విలువ ఇచ్చిన మాట వాస్తవం. నా చివరి జీవితం వరకు కూడా అతని ద్వారానే ప్రయాణం చేద్దాం, ఒక కుటుంబంలా కలిసిపోయాం, ఎదిగే మీ స్థాయికి. అల్లూరు బైఫర్కేషన్ అయితే అవకాశం వస్తే కలిపేమన్నా లేదా ఎమ్మెల్సీ ఇప్పమన్న మాట వాస్తవం. రమ్మని చెప్పాడు, జరిగింది వాస్తవం, ఇది వాస్తవం. ఇది కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నువ్వు అవినీతి చేసింది ఏంది kavaliలో అనేది అందరికీ తెలుసు. గ్రావెల్లో ఏ విధంగా దోచుకున్నావు, సరే నన్ను సస్పెండ్ చేసావు, 1.5 సంవత్సరం బోగుల్లో గ్రావెల్ తోలుచుకున్నావు, ఎవరిని పెట్టి తోలుచుకున్నావు నీకు తెలుసు. దగదర్తిలో గ్రావెల్ తోలుచుకున్నావు, అల్లూరులో తోలుచుకున్నావు, 2 నెలలు వాడు వాడుకున్నావు, నన్ను పక్క నుంచి లాక్కుని 2 నెలలు వాడిని అడ్డం పెట్టుకుని వాడిని వాడుకున్నావు. kavaliలోని ఏఎంసీ సన్నిపైన ప్రసాద్ అడ్డం పెట్టుకొని రూరల్లో ఉండే ఇసుక నుంచి తీసుకొచ్చి కలిపి ఏ విధంగా నువ్వు వ్యాపారం చేసి డబ్బులు దండుకున్నావో, నీకు కలెక్షన్ ఎవరు తెచ్చిచ్చారో, నీకు ఏ విధమైన బిరుదు వచ్చిందో వాస్తవాలా కాదా తెలుసుకో. నీతో నేను ప్రయాణం చేసిన నాడు ఎక్కడైనా డబ్బులకు సుకుమారెడ్డి అమ్ముడు పోయాడని నువ్వు ఒక్కసారి నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా. నేను పెట్టిన చర్చావేదిక రావాలా, దానికి సమాధానం చెప్పాలా, నువ్వు కూడా తప్పుకుంటావా రాజకీయాలకు శాశ్వతంగా? ఇది బహిరంగ సవాల్. లేదా నువ్వు ఇవన్నీ మూసుకొని ఈనాడు చంద్రబాబు నాయుడు kavaliకి వచ్చాడు, సిట్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ఏ తప్పు చేయకపోతే నీ మీద సిబిసిఐడి ఎంక్వైరీ కానీ సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రాస్తావా? నీ సచీలత నిరూపించుకుంటావా? నేను బహిరంగ సవాల్ విసురుతున్నా. అప్పుడు నేను రాజకీయాలు శాశ్వతంగా తప్పుకుంటా.
అంతేగాని ఒక క్యారెక్టర్ అసనం చేసేదానికి, ఒక క్యారెక్టర్ అసాల్ట్ చేసేదానికి నాకు కారులు లేవంట, నా కూటికి లేదంట, పోస్ట్ పెట్టాడు ఆ చెంచాల చేత. ఆ చెంచా కూడా పుట్టున్నాడు నేను వ్యాపారం చేసే రోజు. నా పక్కనే కూర్చోన్నారు. ఏవా లేవా జనా, నాకు 91 కార్లు ఉన్నాయా లేవా చెప్పు. ఎన్ని ఎకరాలు కల్చర్ చేస్తున్నా అన్నాడు. నేను 132 ఎకరాలు ఆక్వా కల్చర్ చేస్తున్నాడు సుకుమార్ రెడ్డి. 1990 నుంచి వ్యాపారంలో ఉన్నా నేను. ఇవాళ కొత్తగా రాలే వ్యాపారంలో. 94లో కొండాపల్లిలో లేఅవుట్ వేసి 8.5 ఎకరా నేను. ఇవాళ ఇలా లేఅవుట్ దండోరు వేసుకోవాలా? నేను వ్యాపారం చేస్తున్నా. నీ ప్రతాప్ రెడ్డి చెంచాలారా పెట్టారా పోస్టులు? నీ ప్రతాప్ రెడ్డి kavali నుంచి 1.5 లక్షలతో పోయా బెంగళూరుకి. ఏం వ్యాపారం చేశాడు?